Global star Ram Charan game changer మూవీతో డిసెంబర్లో దండెత్తే పనిలో ఉన్నాడు. 2025 సమ్మర్కి కూడా గేమ్ చేంజర్ వాయిదా పడొచ్చు అంటున్నారు. ఇలాంటి టైంలో ఆస్ట్రేలియా మజిల్స్ పెంచుతున్న రామ్ చరణ్ సడన్ గా రెండు రిస్క్లకి రెడీ అయ్యాడు. ఒకటి 10 ప్యాక్స్ లో కనిపించడం, దీనికి తోడు ఓ కండల కొండగా మారిపోవటం. ఆల్రెడీ మస్క్యులర్ గా మంచి లుక్ ఉన్న రామ్ చరణ్ కొత్తగా కండలు పెంచాల్సిన పనే లేదు. అలాంటి తన కండలు పెంచడమే కాదు, 10 ప్యాక్స్ కోసం ట్రై చేస్తున్నాడు. అదే తన హెల్త్తో గేమ్స్ ఆడడం అనుకుంటున్నారు. ఇంతకీ ఇందులో తనకి ఎదురయ్యే రిస్క్ ఏంటి? రెబెల్ స్టార్ ప్రభాస్ తరువాత తనే ఇలా చేస్తున్నాడు అనడానికి రీజన్ ఏంటి? Have a look.
Ram Charan చిరుత నుంచే మజిల్స్ లుక్తో పర్ఫెక్ట్ ఫిట్నెస్తో కనిపించాడు. ట్రిబుల్ ఆర్లో అయితే కండల వీరుడిగా కనిపించాడు. ఆచార్యలో అదే లుక్ మెయింటైన్ చేశాడు. గేమ్ చేంజర్ కోసం క్రాఫ్ట్ మార్చినా కానీ తన బాడీలో మార్పు లేదు. సో ఎలా చూసినా మంచి మస్కులర్గానే ఉన్నాడు. అలాంటి తను ఇప్పుడు సడన్గా 3 నెలల వర్కౌట్స్ కోర్స్ చేస్తున్నాడు. 10 ప్యాక్స్ పెంచడమే కాదు, కండలు కూడా పెంచడం ఈ 3 నెలల వర్కౌట్ కోర్సులో భాగం. ఇది నిజంగా ఆరోగ్యంతో చెలగాటమే. ఎందుకంటే 10 ప్యాక్స్ కావాలంటే డైట్ మార్చాలి, స్కిన్ కింద అసలు ఫ్యాట్ అనేది లేకుండా చేసుకోవాలి. దీనికోసం తక్కువ నీళ్లు తాగాల్సి ఉంటుంది. ఇలా చేస్తే 10 ప్యాక్స్ వస్తాయి. ప్రభాస్ మాత్రమే కాదు, బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు సునీల్, నితిన్ లాంటి వాళ్ళు కూడా ఇలాంటి ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారు. 10 ప్యాక్ ఈజీ కాకున్నా మరీ అంత కష్టమేం కాదు. ఇందులో కొంతే హెల్త్ రిస్క్ ఉంది. కానీ రామ్ చరణ్ చేస్తుంది చాలా పెద్ద రిస్క్. ఎందుకంటే 10 ప్యాక్ పెంచాలి. 10 ప్యాక్ వచ్చిన వెంటనే బైసెప్స్, థైస్ని మిస్టర్ ఇండియా, మిస్టర్ వరల్డ్ అనిపించుకునేలా పెంచాలి. ఇక్కడే అసలు రిస్క్ ఉంటుంది. సన్నబడాలి, అదే లుక్లో లావుగా కనిపించాలంటే ఎలా కుదురుతుంది? అదే బాహుబలి టైంలో మహేంద్ర బాహుబలిగా భారీ కండలతో కనిపిస్తూనే 10 ప్యాక్తో షాక్ ఇచ్చాడు ప్రభాస్. క్రిష్ 3 కోసం కూడా ఇలానే 10 ప్యాక్తో పాటు భారీ మజిల్స్ పెంచి షాక్ ఇచ్చాడు హృతిక్. కానీ తర్వాతే అటు ప్రభాస్ హెయిర్ లాస్ నుంచి చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశాడు. తన నీ సర్జరీ వెనక కూడా ఈ వర్కౌట్ల ప్రభావం ఉందని అంటారు. ఇక హృతిక్ రోషన్ అయితే బ్యాక్ పెయిన్తో పాటు చాలా హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేశాడు. అలాంటివి రాకుండా ఉండేందుకు ముగ్గురు ట్రైనర్స్తో రామ్ చరణ్ మంచి ప్లానింగ్తోనే ఉన్నా ఎంతైనా హెల్త్తో ఇంత రిస్క్ అవసరమా అంటే తప్పట్లేదు. ఎందుకంటే తన బుచ్చిబాబు డైరెక్షన్లో చేస్తోంది పీరియాడికల్ బయోపిక్ లాంటి మూవీ. ఉత్తరాంధ్ర బాహుబలి కోడి రామ్మూర్తి నాయుడు పాత్ర ఆనాటి సంఘటనలతో తెరకెక్కుతున్న సినిమా కాబట్టి తన అలాంటి లుక్లో ఉండాలి అంటే వరల్డ్ రెజ్లింగ్ ఎంటర్టైన్మెంట్లో ఉండే రెజ్లర్స్లా కనిపించాల్సిందే. అందుకే ఈ రిస్క్ తప్పట్లేదట.